హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మా అత్తయ్య గారు చేసుకున్న కార్తీక చలివిడి నోము అయితే చూపిస్తున్నాను. ఈ నోము ఏంటంటే మూడు సంవత్సరాలు ఉంటుంది. ఇది ఆఖరి ఏడాది అనమాట. శివాలయంలో అయితే చేసుకోవాలి. మాది pithapuram కదా, padagaya kshetramలో అయితే చేసుకుంటున్నారు. నోమంతా ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, అందరూ మిస్ కాకుండా చూడండి. మేము ముందు రోజు రాత్రే ఈ నోముకు కావాల్సిన బియ్యాన్ని నానబెట్టేసుకున్నాం. పదిహేను మందికి వాయనం ఇవ్వాలండి. మొత్తం పదహారు కేజీల బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాం అనమాట. ఉదయాన్నే మిల్లు పట్టించి చలివిడి ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుని సరదాగా మాట్లాడుకుంటూ పనులన్నీ పూర్తి చేసేసుకున్నాము. చలివిడి అంతా ప్రిపేర్ అయిన తర్వాత పదహారు కేజీల చలివిడి కూడా ఒక గిన్నెలో పెట్టుకుని ఆటోలో పెట్టుకుని అయితే గుడికి అయితే వెళ్ళిపోయాము. నోమంతా ఎలా జరిగిందో చూసేయండి.
నోము చాలా బాగా జరిగింది. తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.